తెనాలి రామకృష్ణ కథలంటే ముందే నవ్వేస్తారు ఎందుకు? ఆ కథలన్నీ కొంటెగా, హాస్యంగా ఉంటాయని అంటారు. అనడమే కాదు, నిజమే కూడా. రామకృష్ణే రామలింగుడు అని అంటారు. రెండు పేర్లు వేరు వేరు కాదు. రామకృష్ణుడు అనేదే ప్రసిద్ధెక్కిన పేరు. తెనాలి అనే పేరు పున్న ఊరు కాబట్టి ఆ పేరు వాడుక అయింది. అది ఆయన ఇంటి పేరు కాదు. రామకృష్ణుడు బాల దశలో ఉన్నప్పుడే తండ్రి మరణించాడు. అప్పుడు తల్లికి చిన్నవాడైన రామకృష్ణునికి పోషణ జరగడం కష్టమైంది. మేనమామ అంటే తల్లి సోదరుడు. ఈ ఇద్దరినీ తెనాలి తీసుకుని వచ్చి మంచి చెడు చూస్తూ పెంచి పెద్ద చేశాడు రామకృష్ణుణ్ణి. రామకృష్ణుడు అంటే తల్లికి అమితం గారాబం. తల్లి దగ్గర గారంగా ఉంటే అది చూసి ఆ విధంగా పిల్లల్ని గారం చేయకూడదని, పిల్లల్ని అభిమానించేటప్పుడు అభిమానించాలని, అన్ని వేళలా అభిమానము కూడా కూడదని చెల్లెలికి చెప్పుండే వాడు రామకృష్ణుని మేనమామ. తల్లి సోదరుని మాటలు విని పట్టించుకోలేదు. పెరుగుతున్న పెరుగుతున్న రామకృష్ణుడు వయసులో పెరిగాడు కానీ అల్లరిగా చిన్నవాడే అనుకుంటుంది తల్లి. చదువుకోమనేది కాదు, బడికి పంపేది కాదు. అతను చేస్తున్న కొట్టె పనులను సమర్థిస్తుండేది. మేనమామ మాత్రం చదువుకొని అభివృద్ధిలోకి రమ్మని మందలించేవాడు. మేనమామ చెప్పిన మాటలు విని ఊకొట్టి పూగునేవాడు. తల్లి తనయుడిని మందలించి సరైన మార్గంలోకి పెట్టలేకపోయింది. నిత్యం భగవంతుణ్ణి మాత్రం తన బిడ్డ రామకృష్ణుని అభివృద్ధిలోనికి తీసుకొని రమ్మని వేడుకునేది. చదువు లేకుండా జూలాయిగా తిరుగుడు ఎక్కువయింది. ఎవరు ఎంత చెప్పినా వినిపించుకోలేదు రామకృష్ణుడు. కుడి చెవితో వింటున్నాడు, ఎడమ చెవి గుండా వదిలేస్తున్నాడు. అల్లరి చేయడం, జులాయిలతో తిరగడం అలవాటయ్యింది. ఎంతటి వారైనా లెక్క చేయకపోవడం. ఈ విధంగా ఉంది రామకృష్ణుని పని. తెనాలి రామకృష్ణ కథలు మరిన్ని సరికొత్త కథలతో మీ ముందుకి వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.